హలో అండి, నమస్తే, welcome back to our channel. నేను మీ సరుని. ఇవాళ మన వీడియో వచ్చేసి పిల్లలు ఏదైనా స్వీట్ చేయమని అడిగితే ఇలా కొత్తగా చాలా అంటే చాలా బాగుంటుందండి, చాలా క్రిస్పీగా కూడా ఉంటుంది. పిల్లలైతే స్కూల్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత ఇలా కొత్తగా చేసి పెట్టండి, 100% నచ్చుతుంది. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఒక బ్రెడ్ తీసుకొని సైడ్ మొత్తం అయితే కట్ చేసుకొని చూడ్డానికి ఇలా కట్ చేసుకోవాలండి. నూనె హీట్ అయిన తర్వాత ఈ కట్ చేసుకున్న బ్రెడ్ ముక్కలను అయితే వేసుకొని కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే ఇలా వేయించుకోవాలి. అలాగే ఇలా వేయించుకునేటప్పుడే ఒక 2-3 టీ స్పూన్ల బెల్లాన్ని అయితే పాకు రానట్లుగా జస్ట్ మనకి చేతికి అప్పుడే తెలుస్తుందండి, జిడ్డుగా అయ్యే వరకు అయితే వేయించుకొని పక్కన ఉంచుకోవాలి. పాకునైతే పట్టి పక్కన ఉంచుకోవాలి, అంత పాకు అయితే రాకూడదండి, జస్ట్ జిడ్డుగా అయితే చాలు. వీటిని అయితే ఇలా చక్కగా వేయించుకొని అయితే ఇప్పుడు తీసి ఒక ప్లేట్లో వేసుకోవాలండి. నూనె కూడా అస్సలు పీల్చవండి. ఇలా మంట హై ఫ్లేమ్లో ఉంచి కాల్చినట్లయితే చాలా చక్కగా కాలుతాయండి. ఇప్పుడు మిగతా బ్రెడ్ ముక్కల్ని కూడా ఇలానే సేమ్ కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే మంట హై ఫ్లేమ్లో ఉంచి ఎర్రగా కాల్చుకోవాలి. ఇలా కాలిన బ్రెడ్ ముక్కల్ని ఇప్పుడైతే పాకం పట్టి, నేనైతే పాకం పట్టి పక్కన ఉంచుకున్నానండి ఇంతకుముందే. చూడండి, ఈ విధంగా అయితే ఒక ప్లేట్లోకి అయితే పోసేసుకొని పిల్లలు వచ్చిన తర్వాత అయితే ఇలా పాకాన్ని అయితే వాటిపైన వేసేసి సింపుల్గా ఇచ్చేసామనుకోండి, చాలా క్రిస్పీగా ఉంటాయి. అలాగే బెల్లం పాకు ముందే పోయినందుకు మెత్తపడవండి. చాలా అంటే చాలా క్రిస్పీగా ఉంటాయి, చాలా స్వీట్గా ఉంటాయి. పిల్లలకైతే 100% నచ్చుతుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.